దేవరా వంటి బ్లాక్ బస్టర్ తో ఫుల్ జోష్ లో ఉన్నాడు యంగ్ టైగర్. అదే జోష్ లో బాలీవుడ్ లో వార్ 2 సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలో హృతిక్ రోషన్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడు ntr. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. దీంతో నెక్స్ట్ prashanth neel సినిమా షూటింగ్ మొదలు పెట్టడానికి రెడీ అవుతున్నాడు టైగర్. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్స్ వర్క్ పూర్తి చేసుకున్న ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్లనున్నట్లు తెలిసింది.
ఈ నెల 17 నుంచి NTR Neel movie regular shooting start కానుంది. అయితే ఈ ఫస్ట్ షెడ్యూల్ని వికారాబాద్ అడవులు పరిసర ప్రాంతాల్లో ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే prashanth neel టీం వికారాబాద్ అడవుల్లో లొకేషన్స్ కోసం సర్చ్ చేస్తున్నారట. ఈ అడవుల్లో కొన్ని ఫైట్ సీన్స్, నేచురల్ విజువల్స్ కు సంబంధించిన కొన్ని కీలక సన్నివేశాలను షూట్ చేయనున్నారట. అయితే ఈ షెడ్యూల్లో ntr లేని సీన్స్ తీస్తున్నారు. మార్చి నెలలో ntr ఈ షూటింగ్లో జాయిన్ అవుతున్నాడు. ntr అత్యంత శక్తివంతమైన పాత్రలో ఆవిష్కరిస్తూ హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా prashanth neel ఈ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నాడు. పైగా ఇది ఆయన డ్రీమ్ ప్రాజెక్టు కావడంతో ఇప్పటి నుంచే అంచనాలు పీక్స్ లో ఉన్నాయి. ఈ సినిమాలో కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తుండగా కేజీఎఫ్ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. అలాగే ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ను పరిశీలిస్తున్నారు మేకర్స్. ప్రస్తుతం ఈ మూవీ న్యూస్ నెట్టింట వైరల్ గా మారింది.
అక్కడ పడే పీనుగులు కూడా పనికొస్తాయి.